నమస్తే అవధాని. కాంగ్రెస్కి నాయకత్వం మారుతుందా? గాంధీ కుటుంబం నుంచి అది వాద్రాల కుటుంబానికి మార్పిడికి సిద్ధమవుతుందా? That's what the question is. ఎందుకంటే ఇమ్రాన్ మసూద్ కాంగ్రెస్ ఎంపీ, ఈయన ఏం చెప్పాడంటే ప్రియాంక గాంధీ తన మా అమ్మలాగా, గ్రాండ్ మదర్ లాగా దేశానికి పటిష్టమైన ప్రధానమంత్రి కాగలుగుతుంది అని చెప్పి ఒక వ్యాఖ్య చేశాడు కొద్ది రోజుల క్రితం. సరే, ఇమ్రాన్ మసూద్ ఆయన ఎగ్జాక్ట్ ఇది ఏమిటనేది నాకు ఐడియా లేదు కానీ, but he prepared the ground for Vadras. That's what it is. Priyanka Gandhi Indira Gandhi తరహాలో చాలా పటిష్టమైన నాయకత్వాన్ని దేశానికి ఇవ్వగలుగుతుంది ఆయన ప్రకటన చేసిన 24 గంటల్లో, I think within 24 hours or 48 hours. Robert Vadra ఆయన ఇంకో ప్రకటన చేశాడు. ప్రియాంక గాంధీలో ప్రజలు ఇందిరాగాంధీని చూసుకుంటున్నారు, they want her leadership అని, they want her to be on the top post of the nation. అంటే ప్రధాని పదవిలో ఆమెను చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు అనేది రాబర్ట్ వాద్రా వ్యాఖ్య. రైట్. రాబర్ట్ వాద్రా ఎవరు అంటే ప్రియాంక గాంధీ భర్త. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. సరే, వాద్రా మీద వచ్చిన ఆరోపణలు ఇవన్నీ వేరే నేపథ్యం, అవన్నీ వేరుగా మాట్లాడుకోవచ్చు. కానీ 2 సార్లు 3 సార్లు ఈ మధ్య ఎన్నికల్లో కాంగ్రెస్ రాహుల్ గాంధీ నాయకత్వంలో ఘోరంగా విఫలమవుతూ వచ్చింది. తాజా వైఫల్యం బీహార్, కేవలం 6 సీట్లతో పార్టీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. This is an utter failure, that is one. 2, Congress led India కూటమి వల్ల తమకు పెద్ద ప్రయోజనం లేకపోవచ్చు, ఆరు కాంగ్రెస్ నాయకత్వంలో తమకు పెద్ద ప్రయోజనం లేకపోవచ్చు అనే మిత్రపక్షాలు సన్నాయి నొక్కులు నొక్కుతున్నాయి. కరెక్ట్గా మాట్లాడితే ఓపెన్గా మీతో కలిసి నడిస్తే అది మాకు కూడా నష్టమే అన్న సిగ్నల్స్ ఆ పార్టీలు అన్నీ ఇస్తున్నాయి. బీహార్లో చివరి క్షణం వరకు సీట్ల కొట్లాట జరిగింది ఇండియా కూటమి పార్టీల్లో. అంటే అసలు ఒక కూటమి అనగానే దాంట్లో ఖచ్చితంగా ఇది జరుగుతుంది, దాంట్లో డౌట్ లేదు. కానీ when the lead partner Congress, India కూటమిలో Congress lead partner becomes weak, అప్పుడు మిగిలిన వాళ్ళు ఆ పార్టీని ఆడించే ప్రయత్నం చేస్తారు. That's what happened in Bihar.
అండ్ వెస్ట్ బెంగాల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి నెక్స్ట్ ఇయర్, తమిళనాడులో ఎలక్షన్స్ జరగబోతున్నాయి, అది కూడా నెక్స్ట్ ఇయర్. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ని ఆయా స్థానిక ప్రాంతీయంగా బలంగా ఉన్న పార్టీలు, వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, తమిళనాడులో డిఎంకే, కాంగ్రెస్ను మైనర్ పార్ట్నర్గా మాత్రమే చూస్తున్నాయి. కాంగ్రెస్కి ఇవ్వాల్సినంత ప్రాధాన్యం కానీ, వాళ్ళు డిమాండ్ చేసినంత సీరియస్ ఇది కానీ, ఫోకస్ కానీ ఇవ్వట్లేదు. The reason is simple. మా రాష్ట్రంలో మేం చెప్పినట్టే నడుస్తుంది, మాదే రాజ్యం, మీది లిమిటెడ్ స్ట్రెంగ్త్, మీ బరువు మీ బలము చాలా తక్కువ కనుక మీకు ఇది ఇవ్వము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నాయి. గతంలో చాలా సీరియస్గా కాంగ్రెస్ని అవమానించే ప్రయత్నం చేసింది తృణమూల్ కాంగ్రెస్, నీ వల్ల ఏం ప్రయోజనం లేదు. అలాగే తమిళనాడులో డిఎంకే అంత ఓపెన్గా మాట్లాడట్లేదు, కానీ స్టాలిన్ is serious about కాంగ్రెస్ని ఎక్కడ లిమిట్ చేయాలి అనే విషయంలో స్టాలిన్ చాలా క్లియర్గా ఉన్నాడు, దాంట్లో డౌట్ అక్కర్లా. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో వచ్చిన వైఫల్యాలను కూడా దృష్టిలో పెట్టుకుంటే రాబర్ట్ వాద్రా చేసిన కామెంటు మనకు అర్థమవుతూనే ఉంటుంది. They want to replace Rahul Gandhi. అది ఎలాగంటే పరిస్థితిని బట్టి, అవకాశాన్ని బట్టి. సహజంగానే చదరంగంలో, రాజకీయాల్లో పావులు చివరి నిమిషంలోనే కదులుతాయి, ముందు కదలవు. నీ ప్లాన్ ఏమిటి, నువ్వేమిటి అనేది ఎవరు ఎవరికి చెప్పరు. అది అన్నాదమ్ములు కాదు, అక్క చెల్లెళ్ళు కాదు, తల్లి కొడుకులు కాదు, ఎవరైనా సరే. Final result in elections is only win. Winning is the criteria. How you won అనేది కూడా ఒకసారి గెలిచి నువ్వు పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఎవరు పెద్ద పట్టించుకునే పరిస్థితి ఉండదు. బీహార్ ఎలక్షన్స్ ముందు రాహుల్ గాంధీ ఓట్ చోరీ ఓట్ చోరీ అని నానా హడావిడి చేశాడు. ఇప్పుడు దాని గురించి అసలు పట్టించుకునే పరిస్థితే లేదు. మిగిలిన చాలా రాష్ట్రాల్లో ఎస్ఐఆర్ నడుస్తుంది. అట్లాగే చాలా రాష్ట్రాల్లో లక్షల సంఖ్యలో ఓట్లు తీసేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో కూడా మొదలు కాబోతుంది. ఉత్తరప్రదేశ్ బీజేపీ రూల్ స్టేట్. గుజరాత్లో ఆల్రెడీ అయిపోయింది, తమిళనాడులో అయిపోయింది, వెస్ట్ బెంగాల్లో అయిపోయింది. ఇలాగా ప్రతి చోట్ల ఓట్ల చోరీ, ఓట్లు తీసేయడం, సిస్టమేటిక్ రివిజన్, ఓట్స్ రివిజన్ దీన్ని అన్ని పార్టీలు వ్యతిరేకించినప్పటికీ పోతున్న ఓట్లు చాలా ఉన్నాయి. ఈ నేపథ్యంలో పార్టీకి కొత్త నాయకత్వం వస్తే తప్పిస్తే పెద్దగా ప్రయోజనం ఉండదు అని కాంగ్రెస్లో ఒక సెక్షన్ ఫీల్ అవుతూ ఉండొచ్చు. That is one. Second, they need a new face to lead. ఇంతకు ముందు వరకు గాంధీ కుటుంబంగానే వస్తూ వచ్చింది. ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, ఇట్లా నడుస్తూ వచ్చింది. ఇప్పుడు గాంధీల నుంచి ప్రియాంక గాంధీ వాద్రాని వివాహం చేసుకుంది కనుక ఇది వాద్రా కుటుంబానికి మారుతుంది. So Congress is going to get a new leadership it seems. మరి ఇన్నాళ్ళు గాంధీ భజన చేసిన వాళ్ళు వాద్రాల భజన కూడా చేయగలుగుతారా? Can they? అంటే తప్పనిసరి పరిస్థితి అవుతుంది అందరికీ. లీడర్షిప్ మారినప్పుడు ఆ లీడర్ని I mean ఒప్పించగలిగే స్టేజ్ పరిస్థితిలోనే ఏ నాయకులైనా ఉండాలి. అది రాష్ట్రాలతో కానీ పార్టీలతో కానీ సంబంధం లేదు. తమిళనాడు అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, రేపు పొద్దున కేరళ ఇంకోటి అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. అలాగే నాయకులు మారగానే ఎస్ బాస్ అనుకోవడం తప్పనిసరి ఎవరికైనా సరే. అది ఉద్యోగంలో అయినా ఇటు రాజకీయాల్లోనే ఎక్కడైనా ఇది తప్పనిసరి. So Congress is getting ready it seems in all practical terms to open doors for new leadership. The new leadership will be most probably led by Priyanka Gandhi. AVADHANI.